MMD news కి స్వాగతం.
నీ పేరేం పేరు? జుబేదా బాబు. ఎంతమ్మా మీ వయసు ఎంత?
దాంట్లో కాదు, నాకు తెలియదు.
65 ఏళ్ళు పైన ఉంటాయి కదా. ఇంకా 65 ఏళ్ళు పైబడిన వాళ్ళు ఎవరు కూడా ఎప్పి షాప్ దగ్గరికి రాకూడదు. మీరు పోయి క్యూలో నిలబడేది అవన్నీ చేయకూడదు. డీలరే స్వయంగా మీ ఇంటి దగ్గరికి వచ్చి ఇస్తాడు. ప్రభుత్వం ఏం చేసిందంటే, ఇప్పుడు ఇంతకుముందు గతంలో ఎండియూల ద్వారా పంచేవాళ్ళు, కానీ ఇప్పుడు రేషన్ షాపుల ద్వారానే సరుకులు పంపమని ఆర్డర్లు ఇచ్చింది. కాబట్టి మిగిలిన సమయం అంటే 8 నుంచి 12 వరకు వీళ్ళు షాప్లో ఉండి మిగిలిన వాళ్ళకి ఇస్తారు. ఎవరైతే 65 సంవత్సరాలు నిండిన వాళ్ళు, వికలాంగులు, ఎవరైనా వ్యాధులతో బాధపడే వాళ్ళకు డీలరే ఇంటి దగ్గరికి వచ్చి ఇస్తారు. ఇప్పుడు మీ దగ్గరికి తెచ్చిస్తున్నాడు కదా, అట్లా తెచ్చిస్తారు. మీరు ఎవరు కూడా వచ్చి క్యూలో నిలబడడం కానీ, లేదా మళ్ళా వచ్చి షాప్ దగ్గరికి వచ్చి వేపించుకోవడం కానీ చేయకూడదు. మీరు రాకూడదు, వచ్చిస్తారు. ఇది ప్రతి నెల జరుగుతుందమ్మా. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇంటి దగ్గరికే నిత్యావసర సరుకులు పంపిస్తారు. ఓకేనా? అనంతపురం అర్బన్ తహసీల్దార్ని మాట్లాడుతున్నాను. జూన్ 1వ తారీఖు నుంచి రాష్ట్ర ప్రభుత్వము ఈ నిత్యావసర సరుకులను చౌక ధాన్యపు డిపోల ద్వారానే పంపిణీ చేయవలసిందిగా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఉదయం 8 నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు, సాయంత్రం 4 గంటల నుంచి 8 గంటల వరకు ఈ యొక్క నిత్యావసర సరుకులు ఎప్పి షాపు ద్వారా పంపిణీ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఎవరైనా వృద్ధులు, వికలాంగులు లేదా బెడ్ రిడన్ దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళకు కంపల్సరీగా ఎప్పి షాపు డీలరే ఇంటి దగ్గరికి వెళ్ళి వాళ్ళకి నిత్యావసర సరుకులు అందించడం జరుగుతుంది. కాబట్టి నేను పౌరులందరికీ తెలియజేయడం ఏమనగా, ఎవరైనా కానీ ఈ కేటగిరీకి సంబంధించిన వ్యక్తులు ఎవరైనా ఉంటే, అంటే వృద్ధులు కావచ్చు, 65 సంవత్సరాలు పైబడినట్టు వృద్ధులు కావచ్చు, వికలాంగులు కావచ్చు, దయచేసి మీరు వచ్చి ఇక్కడ క్యూలో నిలబడొద్దండి. ఖచ్చితంగా మీ ఇంటి దగ్గరికే సరుకులు అనేది అందించడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరైనా కానీ బయోమెట్రిక్ పడని వ్యక్తులకు కూడా ఆందోళన పడాల్సిన పని లేదు. బయోమెట్రిక్ పడని వ్యక్తులకు 2 సార్లు అటెంప్ట్ చేస్తానే మూడోసారి ఆటోమేటిక్గా విఆర్ఓ పేరు డిస్ప్లే అవుతుంది. కాబట్టి విఆర్ఓ గారు బయోమెట్రిక్ వేయడం ద్వారా మీకు నిత్యావసర సరుకులు అందించడం జరుగుతుంది. కాబట్టి కంపల్సరీగా ఈ యొక్క అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోండి. దయచేసి ఈ వృద్ధులు, వికలాంగులు, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారు ఎప్పి షాపు దగ్గరకు వచ్చి క్యూలో నిలబడి మీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోవద్దండి. తప్పకుండా మీ ఇంటి దగ్గరికే వచ్చి డీలరు మీకు సప్లై చేయడం జరుగుతుంది. అది కూడా 1, 2 తారీఖుల్లో మొదటి 2 రోజుల్లోనే ఈ యొక్క కార్యక్రమం అనేది జరుగుతుంది. ఉదయం 8 గంటల లోపల, మధ్యాహ్నం 12 నుంచి 4 గంటల లోపల మీకు ఈ యొక్క నిత్యావసర సరుకులు అందించడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ఎవరు ఈ కేటగిరీకి సంబంధించిన వ్యక్తులు ఎఫ్బి షాపుల వద్దకు రావద్దని మనవి చేసుకుంటున్నాను. Thank you very much.